Seventy-five.
Seventy five, డెబ్బై ఐదు సంవత్సరాలకు స్టిల్ ఆటగాడు. నిజంగానే పన్నెండు మంది పిల్లలు, నూట ఇరవై ఎనిమిది పిల్లలు, తర్వాత ఆరు వందల యాభై మంది మనవలు, యాభై మంది ముని మనవలతోని still not out cricket player, ఆటగాడు. నిజంగా మోసా అసహ్య. సో రిజిస్టరు అందరి పేర్లు గుర్తుండవట, అందరి పేర్లు రాసుకుంటారు రిజిస్టరు. మరి ఎనిమిది వందల మంది పిల్లలు అంటే మరి ఎలాగమ్మా అవుతుంది? మోసా గారి ఫ్యామిలీ మన రాష్ట్రంలో పది మంది ఉంటే చాలు, అమ్మ ఒడి వల్ల మొత్తం మొత్తం దేశం బడ్జెట్ అంతా వీళ్ళ ఫ్యామిలీకి వెళ్ళిపోతుంది. మనవలు మనవల ఇల్లులు, ఇదంతా మనవల ఇల్లులు. నిజంగా తాత గురించి ఓ రెండు మొక్కలు. తోపే మీ తాత తోపు కదా, మీ తాత తోపు దమ్ముంటే ఆపు. నిజం చెప్పండి రా, మీ తాత తోపా కాదా? మీ తాతలాగా మీరు కూడా ఐదేసులు వందల మంది, ఆరేసులు వందల మంది కన్నారు ఒక్కొక్కడును. రే మామూలుగా ఉండదు. This is కిచెనా?
Yes.
వా కిచెను మొత్తం మొత్తం అందరికీ, అందరి కిచెను ఒకటి కాదు, ఎవరు వంట ఆడదే, ఏ పిల్లం ఏది వండుతుందో తెలియదు, అన్ని రుచులు చూస్తుండు కుర్రోడు. ఎనిమిది పిల్లలు వండిన కూరలు ఇదిగో ఉంచుకున్నోడికి ఒక కూర, అడుక్కున్నోడికి అరవై కూరలు అంటామా? మనోడికి మామూలుగా కూరలు కాదు, రోజుకో కూర, నిజంగా గంటకో కూర తింటాడు. ఇది అమ్మ ఎంత కిచెన్ ఉందో నిజంగానే. పూర్తిగా వీడియో చూడండి, నవ్వులే నవ్వులు, చాలా బాగుంటుంది. పూర్తిగా అందరికీ చూపించిన ప్రతి మగోడు ఆడవాళ్ళు ఈ వీడియో చూడాలి. ఓకే, హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మనం ఉగాండా అమ్మ నలభై నాలుగు మంది పిల్లల తల్లిని చూశారు కదా. ఇప్పుడు ఉగాండా నాన్న నూట ఇరవై పిల్లల తండ్రిని మీరు చూడబోతున్నారు. ఇతనికి నూట ఇరవై మంది పిల్లలు, తర్వాత ఎనిమిది మంది పిల్లలు, ఆరు వందల యాభై మంది మనవలు, యాభై మంది ముని మనవలు, దగ్గర దగ్గర వెయ్యి మంది సంతానం ఫ్యామిలీ మెంబర్స్ చూడబోతున్నాం. బ్రదర్ మీ పేరు?
ఆ, నా పేరు చచ్చా.
చచ్చా చాల్సా?
చచ్చా.
కాదు, మీకు తెలుగు ఎలా వచ్చింది?
ఇండియాలోనా?
ఇండియాలో చదువుకున్నారా?
చదువుకున్నా.
ఎక్కడా?
వరంగల్లోనా?
వరంగల్లో చదువుకున్నా, అందుకే వచ్చింది. ఇదేంటి?
ఇది నైల్ రివర్లో పెట్టింది ఇక్కడ
అవునా, నైల్ రివర్ పుట్టింది ఎక్కడనండి. పదకొండు దేశాల్లో ప్రవహించే నైల్ రివర్ అయితే పుట్టింది ఎక్కడ. దీన్ని ఈ ప్లేస్ పేరేంటి?
జింజాలోనా?
జింజా. ఇది జింజా అంటారు. ప్రకృతి నేచర్ బాగుంటుంది. ఇక్కడ నుంచి మనం రెండు రెండు వందల కిలోమీటర్లు ప్రయాణించి ఆ ఉగాండా నాన్న, ఆఫ్రికా నాన్న దగ్గరికి అయితే వెళ్ళబోతున్నాం. సామాన్లు అన్నీ కొనుక్కొని వెళ్దాం. ఫస్ట్ గట్టిగా లైక్ కొట్టండి, తర్వాత మొత్తం వీడియోని అంతా చూడండి. చాలా నవ్వులే నవ్వులు, చాలా బాగుంటుంది. సో ఆ పెద్ద కుటుంబానికి బీన్స్ మొత్తం అన్నీ తీసుకెళ్తున్నాను, రైస్ అయిపోయినాయి. ఆ బీన్స్ కొన్నాను ఇరవై ఇరవై, రైస్ కూడా కొన్నాను పాతి కేజీలు బస్తా అనమాట. సో అన్నీ కొనుక్కొని అన్నీ పట్టుకొని వెళ్దాం. ఓకే, సో ఇది పెద్ద ఫ్యామిలీ కాబట్టి నాలుగు కోళ్ళు తీసుకున్నాను. ఇదిగోండి నాలుగు కోళ్ళు. Let's go. మూడు చూసుకుంటే మటోకే గల, ఇవి కూర వండుకుంటారు, ఇవి కూర వండుకుంటారు. మూడు కొన్నాను, పెద్ద ఫ్యామిలీ కదా. ఒకటి రెండు మూడు, మూడు మనవే పెట్టేసామన్నమాట నీట్గానే. ఇంకా బయలుదేరడం వాళ్ళ ఇంటికి.
امبارح في المنام شفت الناس، كل الناس هموم، كل الناس جروح، نواح، عزلة وحزن.
సో మొత్తానికి మన పురుషుడు, యుగ పురుషుడు మోసా హసాయ గారి ఇంటికి వచ్చాం. వాళ్ళ సంతతి అంతా చాలామంది నా కోసం వెయిట్ చేస్తున్నారు. సో మనం తెచ్చిన గిఫ్ట్లన్నీ వాళ్ళకి ఇచ్చేద్దాం. ఓకే, let's go అండి. ఇదంతా నా పిల్లలంతానా హసాయ గారి ఫ్యామిలీ మెంబర్స్. చూడండి ఎంతమంది ఉన్నారో, మామూలుగా లేరు. చూడండి మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ ఎంతమంది ఉన్నారో. హసాయ గారి ఫ్యామిలీ మెంబర్స్ అంతానా మామూలుగా లేరు, మామూలుగా లేరు. ఆ కోళ్ళు, కోళ్ళు ఉన్నాయి, కోళ్ళు ఇంకోటి ఉన్నాయి. అది ఇది లేదు, ఇది లేదు, ఇది లేదు. రండి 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 రండి. ఇవన్నీ కసావా మొత్తం అంతా. ఇదేటనుకున్నారు? కసావా. ఇది కసావా కదా, కసావా. కసావా వండుకొని తింటారు మొత్తం. అవి ఎండబోయే అట్టుపళ్ళు ఇవి. ఈ అట్టుపళ్ళు అవి మొత్తం మామూలుగా లేదు. ఓ మొత్తం అసాయ గారు, మోసా అసాయ గారు వాళ్ళ ఫ్యామిలీ. రండి, అసాయ గారి ఫ్యామిలీ మామూలుగా ఉండదు. మోసా గారి ఫ్యామిలీని చూడడానికి వచ్చాము. అదిగో అదిగోండి పెద్ద మనిషి మోసా మోసా గారు, మోసా గారు, అదిగో మోసా గారు. సలాం వాలేకుం.
Walaikum salam warahmatullahi wabarakatuh.
అస్సలం. అదా అదా నిజంగా ఆటగాడు, పెద్ద ఆటగాడు. ఇదిగో నీకోసం డబ్బులు తెచ్చారు మొత్తం అందరికీ చాక్లెట్లు. ఇదిగో మామూలుగా లేదు
Thank you very much.
మరి పండుగ. నిజంగానా కలియుగ పురుషుడు మనవాడు నిజంగానా.
Thank you very much.
కోళ్ళు అవి మన కోసం. ఇది మీ family.
Yeah.
Your name is Hasaya, Musa Hasaya అండి.
Musa Hasasha Kasir Kasera.
నిజంగా కుర్రోడు, ఆటగాడు, సూపర్ స్టార్ అనమాట. డెబ్బై, your age is seventy years.
Who?
How my what is your age?
Nine uh, seventy-five.
Seventy five. డెబ్బై ఐదు సంవత్సరాలకు స్టిల్ ఆటగాడు. నిజంగానే పన్నెండు మంది పిల్లలు, నూట ఇరవై ఎనిమిది పిల్లలు, తర్వాత ఆరు వందల యాభై మంది మనవలు, యాభై మంది ముని మనవలతోని still not out cricket player, ఆటగాడు నిజంగా మోసా హసాయ.
Yes, yes, yes.
నిజంగా అదిగో మగవాళ్ళందరూ చూసి మామూలుగా కాదు, ఎంత ట్రిక్కులు. పూర్తిగా వీడియో చూడండి, చాలా బాగుంటుంది. మొత్తం అంతా మనం మొత్తం అంతా చూపిద్దాం. ఈ సామ్రాజ్యం ఎలాగుంది, ఆశా ఆసాయ గారి గురించి అన్నీ తెలుసుకుందాం.
Wanji?
చాలా చాలా ఫన్గా ఉంటుంది.
Wanji?
హసాయ గారు ఏం చెప్తున్నారంటే తన ఇల్లు వాకిలి అన్నీ చూపిస్తున్నారు అన్నారు. సో అంతా హ్యాపీగా ఉంది కానీ ఇద్దరు పిల్లలు వదిలేసి వెళ్ళిపోయారు, పది మంది పిల్లలే ఉన్నారు అంటున్నారు. నిజంగా ఇలాంటి మోసా హసాయ గారు, మోసా గారి ఫ్యామిలీ మన రాష్ట్రంలో పది మంది ఉంటే చాలు, అమ్మఒడి వల్ల మొత్తం మొత్తం దేశం బడ్జెట్ అంతా వీళ్ళ ఫ్యామిలీకి వెళ్ళిపోతుంది. వీళ్ళు పెళ్ళిళ్ళని ఎవరు పిల్లరట పెళ్ళి, ఎందుకంటే ఐదు వందల రూపాయలు చదివించి మోసా హసాయ గారు యాభై వేల రూపాయలు ఆహారం తినేస్తారట. మరి మరి ఫ్యామిలీ చిన్నదేటి, ఎంత పెద్దది, ఇంకా స్టిల్ బ్యాటింగ్ చేస్తున్నాడు. హైలైట్ కామెడీ ఏంటంటే ఈయనకి ఒకేసారి కొడుకు పుట్టారు, ఈడి కొడుక్కి ఒకేసారి కొడుకు పుట్టారు, మనవడికి కొడుకు పుట్టారు, ముగ్గురు ఒకేసారి. అంటే ఇక్కడ కొడుకు మనవడి కన్నా చిన్నోడు, కొడుకు తాతయ్య కన్నా చిన్నోడు. మామూలు ఫన్ కాదు. మరి అందరూ ఆటగాళ్ళు చూడండి మొత్తం. నిజంగా మూసా అసాయ గారి సంతానం మామూలుగా లేదు. ఇంత పెద్ద సంతానం, అంత ఇల్లులు, ఒక వంద ఎకరాల్లో ఆసామి. నిజంగానే తినడం, పనిచేయడం, ఆటలాడడం, యుద్ధం చేయడం. అయ్యగారు నిజంగా గొప్ప ఫ్యామిలీ, ఎటువంటి కలహాలు లేకుండా అన్యోన్యంగా బతుకుతున్నారు. ఇంకా చాలా విశేషాలు ఉన్నాయి, వెళ్ళి తెలుసుకుందాం మూసా అసాయ గారి మాటల్లోనే. రండి రండి రండి.
From here up to there.
So they are making like this one.
All of them.
Messi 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 ఇదిగోండి ఇదిగోండి అసాయ గారి వైఫ్లు అంతానా తయారు చేస్తున్నారు పిల్లలు. అది ఎలా ఉండాలిరా నిజంగా, నిజంగా గొప్ప వాళ్ళమ్మ, మంచి ఆయన. నిజంగా ఒక పిల్ల ఉంది, ఒక శివుడు ఇద్దరికే అయిపోతే అలాగా. అసాయ గారు నిజంగా గ్రేట్.
Mwange se kifaananyi.
అది మామూలుగా లేదు. అయితే ఇదేంటిది? అయితే ఇది రిజిస్టరు, మోసా అసాయ రిజిస్టరు. అందరి పేర్లు గుర్తుండవట, అందరి పేర్లు రాసుకుంటారు రిజిస్టరు.
Yes.
మరి ఎనిమిది వందల మంది పిల్లలు అంటే మరి ఎలాగమ్మా అవుతుంది? నిజంగా మొత్తం వెయ్యి మంది ఫ్యామిలీ మెంబర్స్. నిజంగా గ్రేట్, నిజంగా నిజంగా గ్రేట్.
Yes. Yes.
Mosa ఎంత స్ట్రాంగ్ ఉన్నదంటే ఐరన్ మ్యాన్ మీ అమ్మ నిజంగానే అసలు ఎంత స్ట్రాంగ్. వాళ్ళు నవ్వుతున్నారు వాళ్ళ పిల్లలంతా, మా మొగుడు మామూలు మొగుడు కాదు, ఎవరికి ఎలాంటి మొగుడు దొరకరు అంటున్నారు.
Yes.
ప్రతి ఆడవాళ్ళని అంటే సమన్యాయం. పన్నెండు మంది పిల్లలకి ఏ లోటు రానివ్వకుండా ఆరు వందల యాభై మంది మన నూట ఇరవై మంది పిల్లలకి ఏ లోటు రానివ్వలేదు. ఆరు వందల యాభై మనవలకి తాత అనిపించుకున్నారు. నిజంగా ముని మనవడు కూడా ఉన్నారంటే చూసుకోండి నిజంగా ఎంత గ్రేట్, నిజంగా గ్రేట్. ఈ రండి హౌస్ ఇల్లు ఇల్లు చూద్దాం, ఇల్లు చూద్దాం.
Uh, now, uh, these houses for my child.
ఆహా okay అబ్బరి అమ్మ, ఈ అమ్మ మొత్తం ఇల్లులన్నీ అసాయ గారి చేతులతో మట్టి ఇల్లులు.
From here up to there. Yes.
మరి అన్ని మంది కదా, అన్ని మంది పిల్లలు, మరి ఇంక మామూలుగా ఉండదు. ఒక్కొక్క వైఫ్ ఒక్కొక్క రూమ్లోని, ఒక్కొక్క రోజు ఒక్కొక్క వైఫ్, మామూలుగా లేదు. మరి నిజంగానా అసాయ గారు అంటే మామూలు విషయం కాదు. మట్టి ఇల్లులు, పూరి గుడిసెలు, నిజంగా గొప్ప ఆయన మా మనిషి నిజంగానా.
Uh, yes. All of those are uh, houses of my child, my child.
ఆహా
All of this, the houses of my child.
బాబా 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 నిజంగా బీబీసీ అన్నిట్లోనే వచ్చిందండి.
Yes.
దా రూము రూమ్ ఎంత ఉందో చూడండి ఒక్కసారి, ఒక్కసారి రూమ్ చూసుకోవచ్చు. మట్టి ఇల్లులు చల్లగా ఉంటాయి, బాగుంది. అసాయ గారి చేతులతో కొట్టుకున్నారు అంతన. Great man, great man హసాయ మోసా హసాయ.
Uh, yes.
అదిగో ఎంత పెద్దది ఉన్నదో చూడండి.
All of those.
బాబా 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 So that is what that is what
That is a sorghum.
sorghum.
Yes.
ఓహో. So okay, this is you tell me what is this.
Sorghum, sorghum.
So Mosa Asaya గారు చెప్తున్నారు గంట్లు, గంట్లు కోళ్ళకి గంట్లు అనమాట. So this is like one type of mullet.
Yeah, for like a millet.
Okay, ఒక ఎకరంలోని గంట్లు వేసుకున్నారు, గంట్లు అంటారు కదా.
Uh,
ఇంకా ఏమి ఉన్నాయో ఏవి పెంచుతున్నారో తెలుసుకుందాం రండి.
yes. Yes. Uh, yes.
Kids, grand kids, మనవలు, మనవల ఇల్లులు, ఇదంతా మనవల ఇల్లులు నిజంగానే. అబ్బబ్బా అబ్బా అబ్బా అబ్బా, మామూలుగా లేదు అసాయది. మనవలు ముని మనవలతోని ఎంత అన్యోన్యంగా ఉన్నావురా నాయన, నిజంగాన దండం పెట్టాలా. అది బాగుంది. ఇది కరపెనల దుంపలు, ఇవన్నీ కరపెనల దుంపలు ఎండబెట్టేసి ఇలా పెట్టేస్తారు. తర్వాత ఇది పౌడర్ చేసుకుంటారు.
Casa, cassava.
ఎంతన కసావా, కసావా ఇది మొత్తం.
Uh,
బాబా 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 మామూలుగా లేదుగా.
no, no, wheat.
అట్టుపళ్ళు కూడా ఉన్నాయి, banana.
Yes.
Show me show me show. So Musa, this is ప్లాటాను.
Yes.
ముని అమ్మ ఇదిగో రూపాయి కూడా కొనుక్కోలేదు, అట్టుపళ్ళు మొత్తం ఒక ఎకరంలో వేశారు. అండ్ కార్న్ ఆల్సోను, this one మొక్కజొన్న.
Maize.
అయ్యమ్మ మొక్కజొన్న కూడానా,
Maize. One is maize.
this one మొక్కజొన్న కూడా వేసారండి.
Yes. This is maize.
మనం రూపాయి కూడా కొచ్చి కేటెక్కలేదు. మొక్కజొన్న, మొక్కజొన్న మామూలు కాదు అది అమ్మ మొక్కజొన్న.
What, what we use like a posho. New maize.
So మనోడి దగ్గర అన్నీ ఉన్నాయండి, ఏట్లేదు, శక్తి ఉంది, అన్నీ పెంచుకున్నారు చాలు. This is our border అయిపోయింది. This is this is okay.
All of mine.
ఇక్కడ నుంచి ఈ మొక్కజొన్న ఇంకా అయిపోయింది ఇదంతా. ఇక్కడ నుంచి ఆ కొస వరకు మనోడిది మొత్తం అన్నీ ఉన్నాయి. కూర్చొని తిన్న తరగని ఆస్తి కుర్రలది. రండి రే రండి బుడ్డగాలు అందరూ చూడండి రా, మా బుడ్డగాలు, మా బుడ్డగాలు రే బుడ్డగాలు అంతన. మోసా ఆసాయ గారి మనవలు వీళ్ళంతాన, వీళ్ళందరూ మనవలు. రండి రే మీ రండి రే మీ రండి రే. బాలయ్య బాబు మాకు మామూలుగా ఉండదు రీ అమ్మ. బాలయ్య బాబుతో చెప్పానంటే రే మా బాలయ్య బాబు తెలుసా మీకు? బాలయ్య బాబు తోపు, దమ్ముంటే ఆపు. మీ తాత అరే ఆగండి ఆగండి, మీ తాత గురించి ఓ రెండు మొక్కలు. తోపే మీ తాత తోపు కదా, మీ తాత తోపు దమ్ముంటే ఆపు. నిజం చెప్పండి రా, మీ తాత తోపా కాదా? మీ తాతలాగా మీరు కూడా ఐదేసులు వందల మంది, ఆరేసులు వందల మంది కన్నారు ఒక్కొక్కరును. రే మామూలుగా ఉండదు. సో అసాయ this is కిచెనా?
Yes.
వా కిచెను మొత్తం మొత్తం అందరికీ, అందరి కిచెను ఒకటి కాదు, ఎవరు వంట ఆడదే.
ఏ పెళ్ళం ఏది వండుతుందో తెలియదు, అన్ని రుచులు చూస్తుండు కుర్రోడు. ఎనిమిది పెళ్ళాలు వండిన కూరలు ఇదిగో ఉంచుకున్నోడికి ఒక కూర, అడుక్కున్నోడికి అరవై కూరలు అంటామా? మనోడికి మామూలుగా కూరలు కాదు, రోజుకో కూర, నిజంగా గంటకో కూర తింటాడు. ఇది అమ్మ ఎంత కిచెన్ ఉందో నిజంగానే. బా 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 హసాయా ఏ జన్మలో చేసుకుని పుట్టేవరా నాయన, నిజ నిజమైన ఆటగాడు.
Eh,
సూపర్, మామూలుగా లేదు.
uh-huh, up to here.
అది అది హసాయా కుటుంబం నిజంగా గ్రేట్ అసాయ.
Yes.
నిజంగా ఎంత పెద్ద ఇదో ఎంతమంది ఉన్నారు నిజంగానా. అసాయ డెబ్బై సంవత్సరాలకి ఇంకా కత్తిలాగా ఉన్నాడంటే ఏటనుకోవాలి, దుఃఖముక్కలాగా నూట యాభై సంవత్సరాలు బతుకుతాడు ఆటలాడుకుంటూను. అడిగాను డెబ్బై సంవత్సరాలకి ఆటలు ఆడుతున్నావా లేదా అంటే అంటుండు. ఆటలే ఎక్కడ తగ్గలేదట. అది మొత్తానికి బాగుంది. అసాయ గారి పరివారము, కుటుంబము, పెళ్ళిళ్ళకి పిలిస్తే ఎలాంటి కుటుంబాలని మామూలుగా ఉండదు నిజంగానే. పెద్ద ఆటగారిని చూడడానికి మన తెలుగు వాళ్ళు వచ్చారు. అన్న మీరు నిజంగా ఈ ఆటగారి గురించి ఒక మాట
అసలు ఇంతమందిని ఎలా మెయింటైన్ చేస్తున్నాడో అర్థం కావట్లేదన్న.
కదా, మర్చిపోయింది కదా ఇల్లులు మొత్తం అంతా, వ్యవసాయం అంతానా
హ్మ్. మన దగ్గర మన కుటుంబాలను చూస్తున్నాం కదా! అమ్మో!
నిజంగా వదిలేస్తుంటాం ఇద్దరికి, నాన్నని అనాథాశ్రమంలో వేసేస్తుంటాం.
ఆహా! అసలు అవును.
మరి ఎలాంటి చూడాలి నిజంగానే. నా నువ్వు
అన్నా నువ్వు మాత్రం చెప్తున్నా కదా, ఈయన మామూలుడు కాదు, యుద్ధ పురుషుడు, ఇంత మహావీరుడు.
మహావీరుడు,
ఇంతమంది మెయింటైన్ చేయటం చాలా చాలా కష్టం, చాలా కష్టం.
చాలా కష్టం నిజంగా, నిజమే నిజమే.
ఉమ్.
Owale ngala leno.
చూడండి ఆయన చెప్తే అందరూ ఎంత మాట వింటున్నారో, అది అది పవర్ అంటే అలా ఉండాలి.
Mugo sena ifaananyi kyangala leno.
So నిజంగా చాలా బాగుంది ఫ్యామిలీని చూసి నాకు నిజంగా జలస వస్తుంది నిజంగా. Thank you so much my nice, thank you, bye bye bye.
Now, thank you. Uh, sir.
Mosa Asaya garu thank you so much అండి. Thank you so much.
Uh, uh, sorry, sorry.
I will take your blessings.
Yes, yes, yes.
Thank you, ఉంటాను. Bye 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 bye.
But thank you very much. Bye bye. Bye.
అందరికీ ధన్యవాదాలండి. ఉంటానైతే అందరూ మంచిగా ఉండండి. మా I will meet you hundred years after, fifty years after I will meet you, come okay. వంద సంవత్సరాలకు వద్దాం షష్టి పూర్తికి. బాయ్ అందరికీ. మంచిది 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 మంచిది. సో చూశారు కదండి ఎలా ఉందో ఈ మోసా అసాయ గారి ఫ్యామిలీ. చూసి చాలా నేర్చుకోవాలి నిజంగా. మీ అభిప్రాయం చెప్పండి ఇంత పెద్ద కుటుంబం మీద, అసలు దీని మీద మీ అభిప్రాయం ఏంటో కూడా చెప్పండి. ఓకే, చా నిజంగా అసలు నాకు చెప్పలేకపోతున్నాను, నవ్వు ఆగట్లేదు. ఇంత పెద్ద కుటుంబాన్ని నేను ఎలా మెయింటైన్ చేస్తుండో ఏంటో అనేది చాలా చాలా బాగుంది. ఆ సామాన్లు అవి తెచ్చిచ్చాను, డబ్బులు ఇచ్చాను ఇంత పెద్ద ఫ్యామిలీకి, ఏదో మన చిన్న సహాయం ఓకే తెలుగు వాళ్ళ నుంచి. ఓకే, ఈ వీడియో అంతటితో సమాప్తం. తిరిగి నెక్స్ట్ దేశం సౌత్ సూడాన్తో కలుసుకుందాం. ఇట్లు మీ ప్రపంచ యాత్రికుడు మూసా ఆసాయ, ఉగాండా, కంపాలా రాజధాని నుంచి. జై హింద్.